Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కొన్నిసార్లు మన దగ్గర జరగని సంఘటనలు కూడా మన దగ్గర జరిగినాయి అన్నట్టుగా చూస్తూ హిందూ టెర్రరిస్టులు అని హిందువుల మీద ముద్ర వేసి బ్లేమ్ చేయడానికి కొందరు కుహానాలు ట్రై చేస్తూనే ఉంటారు. దానికి తగ్గదే ఈ వీడియో. ఒకసారి ఈ వీడియో అయితే చూసేయండి. మీకు కనిపిస్తోంది కదా, ఒక ముస్లిం అబ్బాయి బెలూన్స్ అమ్ముతూ ఉంటే ఒక వ్యక్తి బెలూన్స్ అన్నిటినీ పగలగొడతాడు. దీనికి సంబంధించి ఇన్స్టాలో ఒక వెధవ, ఇది హిందూ టెర్రరిస్ట్ ఇక్కడ కనిపిస్తుంది మీకు, ఇండియాలో క్యాప్ పెట్టుకున్నాడనే ఒక అబ్బాయి మీద దాష్టికం చేసిండ్రు అంటూ ఈ వీడియోని వైరల్ చేసిండు. చూశారు కదా. కానీ అసలు వాస్తవం ఏంటి అనేది ఇది నేను చూపిస్తాను. కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే వీడియో ఇండియాలో జరిగింది అని చెప్పారు.
12 বছর। তোর এখন কিসের সময়? বেলুন বেচার সময় তোর? তোর এখন খেলাধুলার সময়, তোর এখন লেখাপড়ার সময়। তুই বেলুন বিক্রি করিস কেন? হ্যাঁ, লেখাপড়া করিস না? লেখাপড়া করিস না? খেলাধুলা করিস না? হ্যাঁ, তোর হচ্ছে এখন খেলার সময়, বিকালের সময় না? তুই এখন কেন ব্যবসা করিস? এই বেলুন কয় টাকা কিনিস? কয়টা? 15 টাকা কিনা, 20 টাকা বিক্রি। এখানে কয়টা বেলুন ছিল তোর আজকে? 50টা। 50টা বেলুনের দাম কত? 1000 টাকা। তোর আজকে ব্যবসা বন্ধ, তুই আজকে খেলতে যাবি। তোর এক বেলুনের দাম কত? এই কর। হ্যাঁ, তোর বেলুনের দাম কত? 1000 টাকা। এই তোর বেলুনের দাম ধর। শোন, আজকে তোর বেলুন সব বেলুন ফালাই ফেলছি না? হ্যাঁ, সব বেলুন শেষ।
ఇది బంగ్లాదేశ్లో జరిగింది, not India. The video is from Bangladesh. In the video the man asks the boy his age and they pays him for all the balloons and asks him to go to school, go home and play instead of selling balloons. At the end of the video you see him give 1000 taka. Taka అంటే అక్కడ మనం ఇక్కడ రూపీ అన్న ఎలా అంటామో అక్కడ తకా. ఒక పిల్లగాడు రోడ్డు మీద బెలూన్స్ అమ్ముతూ ఉంటే చిన్నతనంలో పని చేయడం తప్పు అని ఆ బెలూన్స్ని పగలగొట్టి 1000 తకాల అబ్బాయికి ఇచ్చి స్కూల్కి వెళ్ళు, చదువుకో, ఆడుకో, ఇంట్లో ఉండు అని చెప్పి, ఇది బంగ్లాదేశ్లో జరిగిన వీడియో. దీన్ని పక్కన పడేసి ఇష్టం వచ్చినట్టుగా ఇండియాలో ముస్లింల మీద దాష్టికం చూడండి, లేకపోతే ఇండియాలో ముస్లింలు ఎలా బిహేవ్ చేస్తారో చూడండి, క్యాప్ పెట్టుకున్నారని ఒక ముస్లిం అబ్బాయి మీద క్యాప్ పెట్టుకోవడమే ఆ అబ్బాయి చేసిన నేరము. సిగ్గుండాల కొంచెమైనా నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడ. అరే ఎంతగానో ట్రై చేస్తారు భయ్ హిందూ టెర్రరిస్టులు హిందూ టెర్రరిస్టులని నిరూపించడానికి. ఆ రోజు వాడెవడో బ్లాస్ట్ చేసి చేతికి కాషాయ దారం కట్టుకొని హిందూ టెర్రరిస్టులు అని ప్రూవ్ చేయాలనుకున్నాడు. కానీ ఒక కానిస్టేబుల్ దయ వల్ల హిందూ టెర్రరిజం అనేది లేదు అని బయటపడింది. అసలు ఈరోజు ప్రపంచ దేశాలే చెప్తున్నాయి హిందువుల్లో టెర్రరిస్టులు లేరు అని. ఎందుకు ఈ దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? దొరికిన ప్రతి దాన్ని కూడా మార్ఫింగ్ చేయడమా, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు అనుసంధానించుకోవడమా, నిజానిజాలు తెలుసుకోకపోవడమా? అది ఇక్కడ ఎంత చిచ్చు పెట్టాలని మీరు ఎందుకు అంత ప్రయత్నం చేస్తున్నారు? కొంచెమైనా బుద్ధి సిగ్గు ఉండాలి కదా. ఇలాంటి పనులు చేసేటప్పుడు వెనక ముందు ఆలోచించాలి కదా. ఆలోచనలే లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తూ ఉంటారా? ఇది నిజంగా దారుణం. ఇప్పటికైనా ఈ వీడియో అర్థమైంది కదా, ఎందుకంటే ఇది వాట్సాప్లలో ఫేస్బుక్లలో బాగా షేర్ అవుతుంది. ఆ బాబు చేసిన తప్పేంటో తెలుసా? టోపీ పెట్టుకోవడం మాత్రమే. ఏ గుబ గుయ్యం అనిపించేటట్టు కొట్టాల. టోపీ పెట్టుకోవడం కాదు ఆ బాబు చేసిన తప్పు, చదువుకోవాల్సిన వయసులో బెలూన్లు అమ్మడం. అది బంగ్లాదేశ్లో జరిగింది, ఇండియాలో కాదు. ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూసేవాళ్ళు నోరు మూయండి. సోషల్ మీడియా వచ్చాక నిజానిజాలు ఏంటి అని నిర్భయంగా చెప్తున్నాం. కాబట్టి ఏవైనా వీడియోలు కానీ ఫోటోలు కానీ సోషల్ మీడియాలో వైరల్ అవ్వంగానే పూనకాలు వచ్చినట్టు ఊగిపోకుండా వాస్తవాలు వాళ్ళు తెలుసుకొని ఆ తర్వాత స్పందించండి. నిజాన్ని మీకు చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఫ్యాక్ట్ చెక్ చేసి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. జై హింద్, జై భారత్. అండ్ ప్రతిరోజు చెప్తున్నాను, R Voice group of channels, R Voice, R Political, R Samskruthi మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. మీరు చేసే 1 రూపీ కూడా ఈ ఛానల్కి చాలా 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 అవసరం అండి. మరొకసారి గుర్తు చేస్తున్నాను, వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.